హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? శుభోదయం అందరికీ. ఓం సాయి రామ్ అండి. టీ తాగిరా ఫ్రెండ్స్? నేనైతే కొంచెం ఈరోజు డికాషన్ తాగుతున్నానండి. ఈరోజు ముచ్చట ఏంటంటే, చాలా మందికి సాయం చేస్తామండి మనం డబ్బు రకంగా. హెల్త్ బాగాలేనప్పుడు అదంతా మర్చిపోతారండి. మర్చిపోయి వాళ్ళే తిరిగి మనల్ని రిటర్న్ మాట్లాడతారు. అరే ఆపదలు ఉన్నప్పుడు మనకు సాయం చేసారు అన్నది కూడా గుర్తుండదండి. నేనే కాదు, మా ఆయన కూడా సాయం చేస్తారు అలానే డబ్బు పరంగా. చిన్న అమౌంట్ కాదు, కొంచెం పెద్ద అమౌంటే ఇచ్చినాం. సరేలే, ఒక మనిషి ఆపద తీరితే మంచిదే కదా, దేవుడు అదే రూపంలో మనకు తీరుస్తాడు కావచ్చు ఎప్పుడైనా ఆపద వచ్చినప్పుడు అని మేము ఆలోచిస్తామండి. కానీ వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? 2 ఇయర్స్ తర్వాత అడిగినామండి ఆ డబ్బులు, ఇంట్రెస్ట్ కూడా కాదు, ఉత్తగానే బదలు లెక్కల. కాకపోతే అలా పరిస్థితి బాగాలేక ఆగినాం. కానీ మేము ఆగడం తప్పే కదా 2 ఇయర్స్ రాక, ఎందుకంటే మనోళ్ళే అని చూస్తే వాళ్ళు మన ఎత్తి మీద ఎక్కిర్రు అన్నట్టు అలా ఉంటుంది. మంచితనానికి మరో పేరు అంటే ఇట్లుంటుందండి. డబ్బులు ఉంటే అకౌంట్లో వేసుకోరు, ప్రాణం బోంగా చూసుకుంటూ ఉండాలి. కానీ ఎవరికి సాయం చేయొద్దండి. లాస్ట్కి మనమే డబ్బులు ఇవ్వాలి, మాటలు పడాలి, అన్నీ మనకే. బంధం కూడా పోతుందండి. డబ్బు అంత వేగంగా మనిషిని మార్చేస్తుంది. నిజమే కదా అండి? కామెంట్ చేయండి. చిన్న ఏజ్లో అన్ని ఎదుర్కొన్నా.